హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel me crazy girl upasana. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ అయితే మామిడికాయ ఊరగాయ. అది ఎలా చేయాలి ఏంటి అనేది అయితే నేను ఫుల్ వీడియోలో అయితే చెప్తాను. దయచేసి అందరూ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూడండి. ఈసారి అయితే ప్రతి ఇయర్ చేసే విధంగా కాకుండా ఈ ఇయర్ మా నాన్నమ్మ దగ్గర అయితే చేపించాము మేము ఈ ఊరగాయ అయితే. సో మాకే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, అద్దిరిపోతుంది. ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే మామిడికాయలు అయితే మనం వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకొని తడి లేకుండా మొత్తం మామిడికాయలన్నీ తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కోసి పెట్టుకోవాలి. కోసుకున్న ముక్కలకు తడి లేకుండా అయితే చూసుకోవాలండి. అది మాత్రం కంపల్సరీగా అయితే చూసుకోండి. ఆ ముక్కలకన్నీ తడి లేకుండా చూసుకున్న తర్వాత మనం తిరగబాత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగబాతకు వస్తే ముందుగా ఒక పెనంలో ఆయిల్ అయితే వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని అయితే బాగా కాంచుకోవాలి. కాంచుకున్న తర్వాతనే మనం ఏదైనా చేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మా హడావిడిలో మేముంటే మా పాప చూడండి ఎలా ఆడుకుంటుందో, సందడి సందడిగా ఉంది తనకైతే. అంతేకాకుండా మేమేదో చేస్తూ ఉంటే మా దగ్గరికి వచ్చి ఏదో చెబుతుంది, ఏం చేస్తున్నారు అని వినండి.
కారం.
చూసారా, ఏదో మాట్లాడుతుంది, మళ్ళీ తన పాటికి తను వెళ్ళిపోయింది అనుకోండి. మమ్మల్ని అయితే డిస్టర్బ్ చేయలేదు, దానికైతే హ్యాపీ. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం దాంట్లోకైతే కొన్ని ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒట్టి మిరపకాయలు కాయలు అయితే వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత గ్యాస్ కింద అయితే ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు తెల్లగడ్డలు అయితే వేసుకోవాలి. తెల్లగడ్డలు అనేది నూనెలో బాగా వేయించుకున్న తర్వాత ఈ పొడులు అనేటివి అయితే వేసుకోవాలి. ఆయిల్ గోరు వెచ్చగున్నప్పుడు మాత్రమే పొడులు వేసుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేము 1 కేజీకి చిట్టెడు ఉప్పు, చిట్టెడు కారము, చిట్టెడు ఆవాల పొడి అయితే వేస్తున్నాము. ఇంకా మెంతుల పొడి, ఇంగువకైతే కొలత అంటూ ఏం లేదండి, అందాజు తగ్గట్టు వేసేసుకున్నాము. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము మామిడికాయలు అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కోసి పెట్టుకున్నాం కదా అండి. అవన్నీ ఒక గిన్నె అయితే కొలత ఉందండి, కేజీ పడతాయి దాంట్లో అయితే. సో మేము ఆ కొలతలే తీసుకున్నాము. మాకు దాంతో అయితే 7 గిన్నెలు అయితే వచ్చాయి. ఇవన్నీ ఒక స్టీల్ గిన్నెలకైతే వేసుకున్నాము. ముందుగా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అయితే వేసుకోకూడదు, కొన్ని ముక్కలు వేసుకొని మనం ఇది గోరువెచ్చగా పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది కదా ఆయిల్ మనం పొడి అన్నీ వేసి పెట్టింది, అది కొంచెం కొంచెం అయితే దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మిగతా ముక్కలు కూడా దాంట్లోనే వేసి పెట్టుకొని కలుపుకోవాలి. ఇక్కడ మా తమ్ముడు కలుపుతూ ఉన్నా కూడా చూడండి ఎట్లా అల్లరి చేస్తూ ఉందో.
సేమ్ మొత్తం అలాగే కలుపుతూనే ఉండాలి. ఒక 10 నిమిషాల వరకు బాగా కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా లాస్ట్లో మళ్ళీ కొంచెం తీసి పెట్టాము, అది కూడా మొత్తం వేసేసుకొని దాంట్లోనే బాగా కలుపుకుంటున్నాము. అలా కలిపితే పప్పులకి అనేది ఉప్పు, కారం, మనం పొడిలన్నీ వేసాం కాబట్టి ఆ రుచి అనేది బాగా వాటికి అబ్జర్వ్ చేసుకొని రుచి టేస్ట్గా వస్తుందని అయితే మొత్తం కొంచెం కొంచెంగా వేసుకుని అయితే కలుపుకుంటున్నాము. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత దానికి ఒక క్లాత్ అయితే కట్టి పెట్టుకోవాలి మనం, గాలి పోకుండా ఉండడానికి. ఇలా 3 డేస్ అయితే పెట్టుకొని 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదండి మీరే ఎలా వచ్చిందో ఊరగాయ అనేది. మనం వేసిన పొడులు, ఉప్పు, కారం అవన్నీ అయితే దానికి బాగా పట్టాయో లేదా అని ఇక్కడ మా నాన్న అయితే టేస్ట్ చేస్తున్నాడు. చాలా అంటే చాలా బాగుందని అయితే చెప్తున్నాడు. మా పాప కూడా తీసుకుంటుంది చూడండి, తను కూడా తీసుకొని తింటుంది ఎలా ఉంది ఏంటని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఓకే, బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to our channel. Me crazy girl Upasana. Thanks to everyone.